హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ 9, 2024 సోమవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో 15 కేజీల బాక్స్ 300 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 70 రూపాయలు, సన్న చిక్కుడు 55 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 65 రూపాయలు, వైట్ బీన్స్ 60 రూపాయలు, మిర్చి 32 రూపాయలు, బీరకాయలు 40 రూపాయలు, కాకరకాయలు 24 రూపాయలు, పన్నీరు కాకరకాయలు 28 రూపాయలు, సొరకాయలు 30 రూపాయలు, పాలెం వంకాయలు 40 రూపాయలు, వరి వంకాయలు 25 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 19 రూపాయలు, ముల్లంగి 20 రూపాయలు, అనపకాయలు 55 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 350 రూపాయలు, దోసకాయలు 35 కేజీల బ్యాగ్ 500 రూపాయలు, క్యాబేజ్ 35 కేజీల బ్యాగ్ 450 రూపాయలు, బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 1500 రూపాయలు, నాటి కొత్తిమీర కట్ట 17 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 10 రూపాయలు, పుదీనా కట్ట 20 రూపాయలు, కరివేపాకు కట్ట 40 రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం 9:30 గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
वो काफी मिला, काफी आज बिल नहीं डाले। कल लग गया।
ఇండియా రేట్ చెప్పాలా?